Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి senior sexologist, homeopathician doctor Prashant K Vaidya గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలా మందిలో వీర్యకణాలు అసలు ఉత్పత్తి కావడం అంటే చాలా తక్కువగా ఉత్పత్తి అవుతుంటాయి. అట్ the same time కొంతమందికి అసలు వీర్యకణాలు రాకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ అలాంటి వాళ్ళందరికీ ఈరోజు మన ఇంట్లో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్తో, అలాంటి వాళ్ళందరికీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో బెస్ట్ homeremedy చెప్తాను. At the same time best homeopathy medicines గురించి కూడా నేను చెప్తాను. వీర్యకణాల సంఖ్యను 100 రెట్లు మనం ఇంక్రీజ్ చేసుకోవచ్చు అంటున్నారు. అది ఎలానో సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు వీర్యకణాలు ఉన్నాయి కదా సార్, చాలా మందిలో తక్కువ ఉంటాయి. అట్లాంటి వాళ్ళకంటే పిల్లలు పుట్టడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఒకవేళ వీర్యకణాలు ఉన్నా కూడా మొటిలిటీ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి చాలా రకాలుగా ఉంటాయి కదా సార్. సో ఇలాంటి వాళ్ళందరికీ ఒక బెస్ట్ homeremedy గురించి చెప్తా అంటున్నారు కదా, అది ఏంటి, అసలు ఎందుకు ఈ ప్రాబ్లం అంటే వీర్యకణాలు ఎందుకు తక్కువగా ఉత్పత్తి అవుతున్నాయి, ఈ విషయాలని మన ప్రేక్షకుల కోసం.
నమస్కారం అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మధ్య చాలా జనాలు నేను చూస్తుంటాను కదండి, చాలా పేషెంట్స్లో 26 ఇయర్స్, 28 ఇయర్స్ ఉన్నా కూడా వాళ్ళ దాంట్లో ఏమవుతుందంటే వీర్యకణాలు అనేది చాలా తక్కువ ఉంటున్నాయి. వీర్యకణాలు కరెక్ట్గా ఉన్నా కూడా ఆ వీర్యకణాలది మూమెంట్ అనేది సరిగా ఉండట్లేదు. అండ్ దాంతోపాటు డిఫెక్ట్స్ ఎక్కువ ఉంటున్నాయి. అంటే అక్కడ ఆ హెడ్లో కానీ లేదా బాడీలో కానీ టైల్లో కానీ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక డిఫెక్ట్ అనేది ఉంటుంది. ఇవి చాలా ఉంటున్నాయి ఈ మధ్య. దీనికి చాలా కారణాలు ఉన్నాయండి. సో న్యాచురల్గా కొన్ని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము న్యాచురల్గా కొన్ని థింగ్స్తో ఏం చేయవచ్చు అంటే మన వీర్యకణాలు అనేది పెంచుకోవచ్చండి. సో అలాంటి కొన్ని న్యాచురల్ నేను homeremedies చెప్తానండి.
Okay sir. ఓకే.
ఫస్ట్ ఒకటి ఏంటంటే వాల్నట్. వాల్నట్ తెలిసిందే అందరికీ.
Yes.
So walnut ఏం చేయాలంటే డైలీ నైటు ఒక 2 వాల్నట్ తీసుకొని రాత్రి నానబెట్టండి. నానబెట్టి పొద్దున డైలీ మార్నింగ్ దాన్ని పాలలో కలిపి తాగొచ్చు, లేదా డైరెక్ట్గానే తినొచ్చు. సో Walnut తినడం వల్ల ఏమవుతుందంటే వాల్నట్లో ఏముంటుందంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ అనేది ఉంటుంది.
Okay.
అండ్ కొన్ని మినరల్ విటామిన్స్ ఉంటాయి.
Okay.
సో ఇవి ఏం చేస్తాయంటే న్యాచురల్గా మన స్పర్మ్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. స్పర్మ్ క్వాలిటీ క్వాంటిటీ ఇంప్రూవ్ చేయడానికి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. స్పర్మ్ డిఎన్ఏలో ఏమైనా చేంజెస్ ఉన్నా కూడా అవి కూడా న్యాచురల్గా కరెక్ట్ అయ్యే కొన్ని పదార్థాలు ఉంటాయి. సో ఒకటి వాల్నట్ అయింది. రెండోది అవకాడో. సో అవకాడో అనేది సో డైలీ మీరు ఒక బ్రేక్ఫాస్ట్తో పాటు కానీ డిన్నర్తో పాటు కానీ ఒక అవకాడో డైలీ తింటే ఏమవుతుందంటే దానివల్ల ఏం ఉపయోగం ఉంటుందంటే అవకాడోని మనము న్యాచురల్ హార్మోనల్ బ్యాలెన్సర్ అంటాం.
Okay.
అంటే న్యాచురల్గా ఈ అవకాడో తినడం వల్ల మన హార్మోనల్ బ్యాలెన్స్ అయ్యి మెయిన్‌లీ ఏందంటే టెస్టోస్టెరాన్ హార్మోన్ అనేది అవకాడో తినడం వల్ల పెరుగుతది. So, Testosterone తినడం వల్ల ఏమవుతది, మన ఆ టెస్టికల్స్ ఉంటాయి కదా!
Okay.
అక్కడ వీర్యకణాలు అనేది ప్రొడ్యూస్ అవ్వదు టెస్టికల్ దగ్గర. సో, ఈ ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇంప్రూవ్ అవ్వడం వల్ల టెస్టికల్స్ దగ్గర స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతది. స్పెర్మ్ ప్రొడక్షన్ అనేది ఇంప్రూవ్ అవ్వడం వల్ల ఆ క్వాంటిటీ అనేది ఇంప్రూవ్ అవుతది. ప్లస్ ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఆ స్పెర్మ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ అయ్యి మంచిగా అయ్యే ఛాన్సెస్ ఉంటదండి.
Okay sir.
అదొకటైంది. మూడోది ఇంకా సూపర్ ఏందంటే పంప్కిన్ సీడ్స్ అండి.
ఓకే.
పంప్కిన్ సీడ్స్ అనేది చాలా చాలా బెనిఫిషియల్ అండి స్పెర్మ్ ఇంప్రూవ్ అవ్వడానికి. అంటే మన వీర్య కణాలు చాలా మీకు మంచిగా ఉండాలంటే రోజు ఇంత పంప్కిన్ సీడ్స్ డైలీ తినండి. ఎందుకంటే పంప్కిన్ సీడ్స్‌ని మనం జింక్ పవర్ హౌస్ అంటాము.
Okay.
అంటే pumpkin seeds is rich of zinc అండి. ఆ జింక్ ఎందుకు అవసరం అంటే మన స్పెర్మ్ మంచిగా ప్రొడక్షన్ అవ్వాలి. మన వీర్యకణాలు మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, ప్రొడక్షన్ మంచిగా ఉండాలి, లోపల డిఎన్ఏ ఏం ప్రాబ్లమ్ కాకుండా ఉండాలంటే దానికి మెయిన్ కంపోనెంట్ ఏంది? జింక్.
Okay.
So, zinc అనేది పంప్కిన్ సీడ్స్‌లో దొరుకుతది. సో, ఇది తీసుకోవడం వల్ల మనం డైలీ ఒక ఇంత పంప్కిన్ సీడ్స్ తినండి. న్యాచురల్‌గా మీ వీర్యకణాలు అనేది పెరుగుతది. ఇంకా లాస్ట్‌లో వచ్చేస్తే పోమోగ్రానేట్, బీట్రూట్. దీన్ని మనం న్యాచురల్‌గా వయాగ్రా అంటాము. అంటే Pomegranate, beetroot daily juice తాగడం వల్ల, అంటే ఒకరోజు పోమోగ్రానేట్ జ్యూస్ తాగండి, ఒకరోజు బీట్రూట్ జ్యూస్ తాగండి.
Okay.
సో, ఈ జ్యూసెస్ తాగడం వల్ల ఇవి ఏం చేస్తాయంటే మన టెస్టికల్స్‌కి, మన బాల్స్‌కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ చేస్తది.
ఓకే.
బ్రెయిన్‌కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తది. సో, అక్కడ మన టెస్టికల్స్‌కి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం వల్ల ఏమవుతదంటే అక్కడ స్పెర్మ్ అనేది ఇంకా హెల్తీగా ప్రొడ్యూస్ అవుతది.
Okay.
ఇంకా దాని క్వాంటిటీ ప్రొడ్యూస్ అవుతది. దాని క్వాలిటీ ఇంకా ఇంప్రూవ్ అవుతా వస్తది. సో, ఇలాంటి న్యాచురల్ మీరు homeremedies డైలీ తీసుకుంటే న్యాచురల్‌గా మీ Sp*rm Count అనేది ఇంప్రూవ్ అవుతదండి. ఎందుకంటే నేను చాలా పేషెంట్లు ఈ మెథడ్ ఫాలో చేయమంటే వాళ్ళు 5 మిలియన్స్ ఉండేది 40 మిలియన్స్ ఇంప్రూవ్ అయిన చాలా కేసెస్ ఉన్నాయి.
సార్, ఇప్పుడు యాక్చువల్లీ మనము పార్టిసిపేట్ చేసిన టైంలో స్పెర్మ్ బయటకొస్తే మనది మెత్తబడిపోతది.
అవును.
బట్ స్పెర్మే బయటికి రాకుంటే ఎరిక్షన్ ఎక్కువగా ఉంటది కదా! ఈ ప్రాబ్లమ్ అనేది ఉండదు కదా! ఎరిక్షన్ ప్రాబ్లమ్ అనేది ఉండదు కదా!
సార్, యాక్చువల్‌గా మీరు అడిగే క్వెషన్ కరెక్టు. ఇది చాలా జనాలు ఫేస్ చేస్తున్నారు. అండ్ చాలా జనాలు ఇది నార్మల్ అనుకుంటున్నారు. కానీ ఇది నార్మల్ కాదు.
ఓకే.
ఎందుకంటే కరెక్ట్‌గా మనము సెక్స్‌లో ఇన్వాల్వ్ అయినంక, ఎరెక్షన్ వచ్చినంక, ఆర్గాజం వచ్చినంక కరెక్ట్ టైంలో ఆ స్పెర్మ్ అనేది బయటకు రావాలి.
ఒక 5 నిమిషాలు, కొందరిలో 5 నిమిషాలు ఉండొచ్చు, కొందరు 10 నిమిషాల్లో ఉండొచ్చు, కొందరు 20 నిమిషాలు ఉండొచ్చు, కొందరిని 30 నిమిషాలు ఉండొచ్చు. సో, ఏదో ఒక టైంలో ఖచ్చితంగా రావాల్సిందే.
ఓకే.
అది నార్మల్. అది రాకపోతే దాన్ని అబ్నార్మల్ అంటాము. సో, ఆ కండిషన్ని మెడికల్ వర్డ్‌లో ప్రియాపిజం అంటారు.
ఓకే.
సో, ప్రియాపిజం అంటే ఎంతసేపు సెక్స్ చేసినా కూడా స్పర్మే రిలీజ్ కాదు. అది అబ్నార్మల్ కండిషన్. అది ఎలాంటి వాళ్ళు వస్తుంది అంటే ఎక్కువ వయాగ్రా టాబ్లెట్ ఎవరు యూస్ చేస్తారో, వయాగ్రా టాబ్లెట్ ఎక్కువ యూస్ చేసే వాళ్ళు ఈ కండిషన్ అనేది వస్తుంది.
ఓకే. Okay.
ఎందుకంటే వయాగ్రా వల్ల ఎక్కువ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ హార్మోన్ రిలీజ్ కాదు, కానీ ఆర్టిఫిషియల్గా మీరు మీ పురుషాంగానికి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతున్నారు.
ఓకే.
ఆర్టిఫిషియల్గా బ్లడ్ సర్క్యులేషన్ పెంచడం వల్ల ఏమవుతుందంటే మీ అంగమేమో గట్టిగా ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది. కానీ మీరు చేసి చేసి అలసిపోతారు, కానీ అది మెత్తపడదు, స్పర్మ్ కూడా అవుట్ కాదు. సో, అది అబ్నార్మల్ కండిషన్.
ఓకే.
సో, ఇది వయాగ్రా యూస్ చేసే వాళ్ళు ఉంటుంది. సో, అలాంటి వాళ్ళు దయచేసి ఎక్కువ వయాగ్రా టాబ్లెట్ అనేది యూస్ చేయకండి.
ఎక్కువ వాడితే ఏమవుతుంది సార్?
సో, ఎక్కువ వయాగ్రా టాబ్లెట్ యూస్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఒకటి జనాలు దానికి అడిక్ట్ అయిపోతారు. అంటే మీరు పర్ఫార్మెన్స్ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే ఈ ఫోన్ వీడియోస్ ఇవన్నీ చూసేసి అందరూ నేను అరగంట చేయాలి, గంట చేయాలి అని అనుకుంటారు. లేదా ఫ్రెండ్ వచ్చి చెప్తాడు, ఆయన ఏం చేసి ఉండడు కానీ చెప్పుంటాడు, అరే నేను నా గర్ల్ ఫ్రెండ్తో గంట చేసిన రా బాబు అని అంటాడు. కానీ అది నిజం కాదు. సో, ఈయనకేమనిపోతుంది, అరే ఈయన గంట చేస్తుండు, నా ఫ్రెండ్ నా వైఫ్తో అరగంట చేస్తుండు, నేను 10 నిమిషాలు 15 నిమిషాల్లోనే అవుట్ అయిపోతున్నా కదా. ఆ 15 నిమిషాలు అవుట్ అయినా కూడా అలా వైఫ్ సాటిస్ఫై అవుతుంది, ఈయన కూడా సాటిస్ఫై అవుతున్నాడు, నార్మల్గా ఉంది, మంచిగా జరుగుతుంది, పిల్లలు కూడా ఉన్నారు. అయినా కూడా ఆయనకు ఒక లో కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. వచ్చేసి ఆయన ఏం స్టార్ట్ చేస్తాడు, అలవాటు స్టార్ట్ అవుతుంది. వయాగ్రా టాబ్లెట్ చేసేసి ఆయన నిజంగా హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ చేస్తాడు. కానీ కొన్ని రోజుల తర్వాత వయాగ్రా టాబ్లెట్కి ఆయన అలవాటు పడిపోతాడు. అలవాటు పడిపోయి ఏమైపోతుంది, నెక్స్ట్ అది వయాగ్రా టాబ్లెట్ లేకుండా ఆయన అంగము అసలు ఇది కాదు, ఎరెక్షనే రాదు, అలా అలవాటు అయిపోతుంది.
కట్టబడదు. ఓకే. ఓకే.
సో అందుకే దయచేసి వయాగ్రా టాబ్లెట్ యూస్ చేయొద్దు. వయాగ్రా టాబ్లెట్ ఎక్స్ట్రా యూజ్ చేయడం వల్ల కూడా అక్కడ నరాలు తెగే అవకాశాలు ఉంటాయి, ఆర్టరీస్ తెగే అవకాశాలు ఉంటాయి. మీరు పర్మనెంట్గా అంటే పనికి రాకుండా పోయే అవకాశాలు కూడా ఉంటాయి వయాగ్రా టాబ్లెట్ యూజ్ చేయడం వల్ల.
Okay sir. ఇప్పుడు మన వీర్యం విషయానికి వస్తే homeopathy లో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి సార్? అంటే వీర్యాన్ని ఉత్పత్తి చేసి ఎక్కువగా అంటే పిల్లలు కలిగేటట్టు చేయడానికి.
సార్, homeopathy లో చాలా మంచి మెడికేషన్ ఉంటాయండి. ఎందుకంటే homeopathy లో న్యాచురల్ విధంగా మనము స్పర్మ్ ప్రొడక్షన్ చేసే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. దాంట్లో ఒకటి సెబాల్ సెరాలెటా అనే ఒక మెడిసిన్ ఉంటది. దీనివల్ల స్పెర్మ్ క్వాలిటీ, క్వాంటిటీ అనేది ఇంప్రూవ్ చేయొచ్చు. సెలేనియం అనే ఒక మెడిసిన్ ఉంటది. ఆ సెలేనియం అనేది జింక్ లాగా, పంప్కిన్ సీడ్స్ లాగా పనిచేస్తది. ఆ సెలేనియం అనేది అక్కడ నరాల్ని స్ట్రాంగ్ చేసి వీర్యకణాల్ని ప్రొడక్షన్ ఇంప్రూవ్ చేయడానికి కొన్ని అవి ఉంటాయి. అది చాలా హెల్ప్‌ఫుల్‌గా ఉంటదండి.
ఓకే.
హ్మ్.
సార్, మిమ్మల్ని డైరెక్ట్‌గా అంటే ఈ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు డైరెక్ట్‌గా మిమ్మల్ని కలవాలంటే ఎలా కలవాలి? ఆన్‌లైన్ కన్సల్టేషన్ ఏమైనా ఉందా?
అవును సార్. డెఫినెట్‌గా. మీకు ఏదైనా ఇలాంటి ఇబ్బందులుంటే మీరు, ఎందుకంటే నేను నా పేషెంట్స్, నేను నా దగ్గర వచ్చే చాలా పేషెంట్స్ చూస్తాను. వాళ్ళు బయట ఎన్నో మందులు వాడినా కూడా స్పెర్మ్ పెరగకుండా ఉంటే, నా దగ్గర ఎన్నో కేసెస్ ఉన్నాయి. ఎజోస్పర్మియా అంటాం. అంటే zero sperm count. Zero sperm count ఉన్న కేసెస్ కూడా 40, 50 మిలియన్స్ స్పెర్మ్ పెరిగిన చాలా కేసెస్ ఉన్నాయండి. సో, అది homeopathy మెడిసిన్ ద్వారా సాధ్యం.
ఓకే.
So, మీకు అలాంటి ప్రాబ్లమ్ ఏమైనా ఉంది, వీర్యకణాలు సరిగా లేదు, పెరగట్లేదు, లేదా మార్ఫాలజీ సరిగా లేదు, అబ్నార్మల్‌గా ఉన్నాయి, బాగా డ్యామేజెస్ ఉన్నాయి, డీఎన్ఏ డ్యామేజెస్ ఉన్నాయి.
okay.
అలాంటిది ఏమైనా ఉంటే మీరు కంగారు పడకండి. homeopathy లో చాలా మంచి మందులు ఉంటే మీరు ఆన్‌లైన్‌లో ఎంత దూరం ఉన్నా కూడా ఆన్‌లైన్‌లో మీరు కన్సల్ట్ అవ్వచ్చు. మేము మందులు పంపిస్తాము.
ఓకే.
లేదంటే దగ్గరలో ఉంటే మీరు మన హైదరాబాద్‌లో 4 బ్రాంచెస్ ఉన్నాయి. దిల్‌సుఖ్ నగర్, కూకట్పల్లి, చందానగర్, నల్లగండ్లలో క్లినిక్‌లో వచ్చి కలవచ్చండి. లేదా మీరు వాట్సాప్‌లో కూడా మెసేజ్ చేయవచ్చండి. ఈ కింద ఉండే నంబర్‌కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి.
నిజమే సార్. ఈరోజు మన ప్రేక్షకులకి అసలుకి ఎలాంటి డైట్‌లో మీరు ఇందాక చెప్పారు. సో, ఇవి తీసుకుంటే Sp*rm Count పెంచుకోవచ్చు అని చెప్పేసి. అట్ the same time ఒక బెస్ట్ homeopathy లో Sp*rm Count 0 నుంచి ఇంక్రీజ్ చేసుకోవచ్చు. అలాంటి మెడిసిన్స్ ఉన్నాయని చాలా చక్కటి వివరణ ఇచ్చారు. షూర్‌గా ఈ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మిమ్మల్ని కన్సల్ట్ అయ్యి ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడతారు అని చెప్పి ఆశిద్దాం sir. Thank you.
Thank you అండి. ధన్యవాదాలు.